విరాట్ తన గదిలోనికి వచ్చి అలా జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఏదో మిస్ అయింది అని చూసేసరికి క్రాంతి వచ్చి, అన్నయ్య అది కాదన్నయ్య, ఇది ఈ వైర్ మిస్ అయింది ఒకసారి చూడన్నయ్య అని చెప్పి క్రాంతి విరాట్తో అంటాడు. దాంతో క్రాంతి అన్న మాటలు విని విరాట్ అయితే ఆ వైర్ కదుపుతాడు. కదిపేసరికి అక్కడ ఒక పెద్ద మంట వస్తుంది. దాంతో విరాట్ ముఖం మీదకు వచ్చేయటంతో క్రాంతి విరాట్ని గట్టిగా పట్టుకుంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ, జగదీశ్వరి, రఘురాం వీళ్ళందరూ కూడా భయపడుతూ ఉంటారు. అయ్యో విరాట్ ఏమైంది అని చెప్పి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక క్రాంతి అయితే విరాట్ని గట్టిగా పట్టుకొని వెనక్కి లాగేస్తాడు. అన్నయ్య అంటూ వెనక్కి లాగేస్తాడు. అది చూసి విరాట్ చాలా సంతోషిస్తాడు. దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి వీళ్ళందరూ కూడా వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసి చాలా సంతోషిస్తారు. ఇంతలో రూమ్లో ఉన్న విరాట్ అయితే వాళ్ళ తమ్ముడు తనతో మాట్లాడాడని తెలిసి విరాట్ చాలా సంతోషిస్తూ ఉంటాడు. అలా విరాట్ అయితే వాళ్ళ తమ్ముడు క్రాంతి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో చంద్రకళ అక్కడికి వచ్చి, బావా ఏంటి బావా మీ తమ్ముడు నీతో మాట్లాడాడని నువ్వు చాలా సంబరపడుతున్నట్టున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే విరాట్ అయితే అవును చంద్ర, క్రాంతి నాతో మాట్లాడాడు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో చంద్రకళ అయితే నువ్వేం గాబరా పడొద్దు బావా, ఎందుకంటే మనందరం కలిసి ఉండే రోజులు తొందరలోనే ఉన్నాయి. మీ తమ్ముడు నీతో మాట్లాడతాడు, అందరం కలిసిమెలిసే ఉంటాం బావా, నువ్వేం గాబరా పడవద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ అయితే షర్ట్ విప్పి ఇంకో షర్ట్ వేసుకోవడానికి ఒక షర్ట్ని అయితే విప్పేస్తాడు. విప్పేయగానే చంద్రకళ సిగ్గుపడి పక్కకు తిరిగిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే ఏంటి చంద్ర అలా తిరిగిపోయావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చంద్ర అయితే ఆ షర్ట్ని వేసుకో బావా అని చెప్పి ఇస్తుంది. ఇక విరాట్ షర్ట్ పట్టుకోకుండా చంద్రకళ చేతిని పట్టుకుంటాడు. దాంతో చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బావా నా చేయి పట్టుకున్నావేంటి, ఇదిగో షర్ట్ వేసుకో అని చెప్పి అంటుంది. లేదు చంద్ర, నువ్వు ఎదురుగా ఉండగా నేను షర్ట్ ఎందుకు వేసుకుంటాను, నిన్నే నా దగ్గరకు తీసుకుంటాను అని చెప్పి విరాట్ చంద్రకళ చేయి పట్టుకొని దగ్గరకు లాగుతాడు. దాంతో చంద్ర వచ్చి విరాట్ కౌగిట్లో పడుతుంది. ఇక విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు కౌగిలించుకుంటారు. దాంతో వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతారు. ఇక చంద్రకళ అయితే సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. ఇక విరాట్ మాత్రం చంద్రాని దగ్గరకు తీసుకొని చంద్రకి ముద్దు పెట్టడానికి ముందుకు వెళ్తూ ఉంటాడు. దాంతో చంద్ర అయితే బావా నన్ను వదులు బావా, బావా వదులు అంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక విరాట్ చంద్రకి ముద్దు పెట్టి తన ప్రేమని ప్రపోజ్ చేస్తాడు. దాంతో చంద్ర అయితే అది చూసి చాలా సంతోషిస్తుంది.